నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో అద్భుతమైనటువంటి ఒక భక్తుని యొక్క జీవితాన్ని తెలుసుకునే ముందు మరి ఈ 31 తారీఖున మార్టిన్ లూథర్ యొక్క రిఫర్మేషన్ అది ప్రత్యేకత ఉన్నది కనుక దాని గురించి మనం ఒక చిన్న మాట చెప్పుకుందాం. ఇప్పుడు మరి ఆయన ప్రొటెస్టెంట్ని స్థాపించడానికి, ప్రొటెస్టెంట్ మనం అందరు ప్రొటెస్టెంట్స్ కదా, మరి బైబిల్ మన చేతిలో ఉండే భాగ్యం ఇచ్చి మరి ఆయన కృషి ఫలితం అని మనం జ్ఞాపకం చేసుకోవడం. 31 అక్టోబరు 1517లో మరి 95 సిద్ధాంతాలు మనం మరి తలుపు మీద పెట్టి మరి మరి ఇది రిఫర్మేషన్ తీసుకొస్తూ 5 ప్రాముఖ్యమైన సిద్ధాంతాలు ఏంటంటే faith alone, grace alone, Christ alone, scripture alone, glory to God alone. విశ్వాసం మూలముగా విశ్వాసం బతుకుతాడు. మరి తను కృప, క్రీస్తు, లేఖనాలు మరి మహిమపరచడం ఇది ముఖ్యమని తను చాటి చెప్పాడు. ఆయన యొక్క సందేశాలు ఎన్నో ఆశ్చర్యకరమైనవి. మరి ఈ 31వ తారీఖున ప్రపంచం అంతా కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటారండి. ఆత్మీయ జీవితంలో మనకు 5 కాలాలు ఉన్నాయటండి. పేతురు రాసిన 1-2 పత్రికల్లో ఆ 5 కాలాలు ఏంటంటే శ్రమకాలము, పరదేశంలో ఉన్నంత కాలము, దుఃఖం కలిగించే కాలము, గుడారంలో ఉన్నంత కాలము, తీర్పు కాలం ఉంటుంది. దేవుడు మనకి గొప్ప దేవుడు అండి. ఉత్తరమిచ్చే దేవుడు, ఉద్ధరించే దేవుడు, ఊరేగించే దేవుడు, ఉపకారిగా ఉండే దేవుడు, ఉన్నతమైన పిలుపుతో పిలిచే దేవుడు, ఉన్నత దుర్గంగా ఉండే దేవుడు, ఉన్నత స్థలాల్లో నిలబెట్టే దేవుడు. నిజమే కదా. అయితే మనం జీవితాల్లో బైబిల్ అట దేవుడు మనకు పంపిన లేఖ, ప్రార్థన అయితే మనము దేవునికి పంపలేక మాథ్యూ హెన్రీ అన్నారు. ప్రార్థనలో నలిగిన శరీరాలే దేవునికి నివాస స్థలాలని విలియం కేరీ అన్నారు. మరి మనకి భూమిపై ఒకే ఒక పని ఉంది, అదేంటంటే ఆత్మలను రక్షించే పని అని ఒక భక్తుడు అన్నాడు. మార్టిన్ లూథర్ ఇంకో మాట అన్నారు, నాకు ఈరోజు ఎంత పని ఉంది, మొదట 3 గంటలు ప్రార్థనలో గడపాలి, లేకపోతే సైతాను నా మీద ఆధిపత్యం వహిస్తాడు. ఒక్కొక్కరు మీరెంత కాలం దేవునిలో గడుపుతున్నారని కూడా ప్రశ్నించాడు. ఇతర పాపాలను బట్టి మీ పరిశుద్ధతను కొలవకుండా జాగ్రత్త వహించినది మార్టిన్ లూథరే చెప్పాడు. ఈ రకంగా మనిషి వారి సమస్య లేని జీవితం కోసం ప్రార్థించకండి, అన్ని కష్టాలను అధిగమించే శక్తి కోసం ప్రార్థించండి. లోపం లేని మనిషి, లోటు లేని జీవితం ఉండదు. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక లోటు ఉంటుంది. కుదిరితే పూడ్చుకోవాలి, లేదంటే ఓర్చుకోవాలి. మానసికంగా కృంగిపోయే పరిస్థితి ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా మనం ఒక ఆండ్రూ గారి యొక్క జీవితాన్ని కూడా అద్భుతంగా ఆయన మరి ప్రపంచవ్యాప్తంగా విశ్వాస వీరుల్లో ఒకరు ఉన్నారు కనుక వారిని జ్ఞాపకం చేసుకుందాం.
ప్రభుని పరిశుద్ధ నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగుని మరి కొన్ని ఆత్మీయ మరి జీవిత సత్యాలని వివరించాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు బైబిల్ చదివితే ఏం జరుగుతుంది, ఎలాంటి మేలు జరుగుతాయి అని ఒక భక్తులు పంపించిన అనుభవాన్ని బట్టి ప్రతిరోజు చదవటం వల్ల చీకటిలోనికి వెలుగులో నడుస్తాం. ప్రతిరోజు బైబిల్ చదవటం వల్ల దైవ జ్ఞానం పెరిగిపోతుంది. ప్రతిరోజు బైబిల్ చదవటం వల్ల పరలోక రాజ్యంలో ఎలా చేరాలో మనకు మెళకువలు తెలుస్తాయి. మరి శాంతి సమాధానం కలుగుతుంది. మరి హృదయంలో నెమ్మది కలుగుతుంది. సమస్యలు శోధనలు ఎలా జయించాలో వివరాలు తెలుస్తాయి. మరి పాపంపై లోకాశలపై జయం కలుగుతుంది. మరి దేవుని యొక్క త్యాగము, ప్రేమ, కనికరము, దయ తెలుసుకోవచ్చు. మరి సత్యం ఏమిటో అసత్యం ఏమిటో తెలుస్తుంది. మన ఆత్మకు సేద తీరి మన ఆత్మకు పరిపక్వత కలుగుతుంది. మరి జీవితం మందే కదా, స్వప్నం కూడా మందే, గమ్యం మందే. మరి శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ మనవే. పడితే లేవాల్సింది కూడా మనమే, మన కన్నీరు తుడుచుకోవాల్సిందే మనమే, మనం భుజం తట్టుకోవాల్సిందే మనమే, బాధ దిగమింగాల్సిందే మనమే, గాయాన్ని దిగమింగాల్సింది కూడా మనమే, ధైర్యం చెప్పుకోవాల్సింది మనమే. మరి ఇతరుల జోక్యం అనవసరం. కాబట్టి మనకు మనమే దేవుని శక్తితో, ఆయన స్ఫూర్తితో మన జీవితాన్ని మనం సమర్థవంతంగా నడుపుకోవడం చాలా అవసరం. రక్త సంబంధం ఉన్నా లేకపోయినా ఆసరాగా నిలిచే వాళ్ళే నిజమైన విశ్వాసులు, ఆత్మీయులు. మరి దైవ మర్మని భక్త్ సింగ్ గారు చెప్పిన మాట ప్రకారంగా నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు మన సొంత రక్షకంగా అంగీకరించాక మొదట ఆయన వెలుగు మన హృదయంలో ప్రవేశించిపోతుంది. అప్పుడు ఆ హృదయంలోకి వచ్చింది ముఖం మీద కనిపిస్తుందట, ముఖం మీద. ఆ తర్వాత మనం నడిచే మార్గం మీద వెలుగు వస్తుంది. ఇది మూడంతల దివ్యకాంతి. ఆ తేజవంతమైన ముఖము సజీవుడైన దేవుని ద్వారానే కలుగుతుంది, కానీ ప్రసంగం ద్వారా కలగదు. అట్టి వెలుగు శ్రమల్లో అధికంగా మెరిసిపోతుంది. ప్రకాశమైన ముఖంతో శత్రువును మనం తేలిగ్గా జయించగలము. ఆ వెలుగే సైతాన పక్షంగా వాదించి శత్రువులకు తన విజయాన్ని చూపించింది కదా. కాబట్టి అటువంటి విశ్వాస జీవితం ఉండాలి. విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, గడిస్తే తెలుస్తుంది కాలం విలువ, అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది జీవితం విలువ. కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉంటూ నేర్చుకోవాలి. ఎందుకంటే నాణెము ధ్వని చేసినంతగా నోట్లు ధ్వని చేయవు. విలువ కలిగినవి ఎప్పుడు కూడా మౌనంగానే ఉంటాయి. మరి ఈ మన జీవితంలో ఎంత అందంగా ఉన్నా సరే పరిమళలేని పువ్వు ఏ విధంగా వ్యర్థం అవుతుందో, మరి మనం హృదయంలో దేవుని యొక్క కాంతి, దేవుని యొక్క సన్నిధి లేకపోతే మనం నిరుపయోజనంగానే బతుకుతాం. అందుకనే ప్రభువుని కలిగి మనం జీవించడం ఎప్పుడు కూడా మరి అలవరుచుకోవడం చాలా అవసరం. ప్రభు చిత్తంలో మరి నేను ఒక భక్తుల యొక్క జీవితాన్ని ఈరోజు చెప్పాలని కోరుకుంటున్నాను. కొందరు దేవుని భక్తుల యొక్క జీవిత చరిత్రలు ఆసక్తికరంగా ఉన్నాయని అడిగారు. అందుకనే ఈరోజు ఆండ్రూ ముర్రే ప్రార్థనా పరుని యొక్క జీవితాన్ని మరి ఫోటోతో సహా పెట్టి నేను వివరిస్తున్నానండి. కాలము 1828 1917 డచ్లో ఉద్యమం తెచ్చిన దైవజనుడు. మరి 1 సమూయేలు 1:9 నుంచి 19 వరకు నా ఆత్మను యెహోవా సన్నిధిని కృమ్మరించున్నాను. మరి ప్రతి క్రైస్తవునికి రక్షణ ఆరంభమే కానీ ముగింపు కాదు. నేడు ప్రసంగాలు వినిపిస్తున్నాయి కానీ కనిపించట్లేదు. ఈ లోకంలో నిబ్బరంగా నిలబడాలంటే దైవ సన్నిధిలో మోకరించాలి. విజ్ఞాపన ప్రార్థన విలువ తెలిసిన వాడు ప్రపంచంలో ప్రతి అక్కర తీరాలంటే విజ్ఞాపన అవసరం అన్నాడు. దేవుని పిలుపును వాగ్దానం క్రైస్తవ సంఘ బాధ్యతలు గుర్తుకు తెచ్చి ప్రేరేపించేటువంటి శక్తి విజ్ఞాపన ప్రార్థనే. అది ప్రజానీకానికి రక్షణ కలిగించే నిరీక్షణ అని చెప్పాడు. మోకాళ్ళపై ఎక్కువ కాలం గడిపిన దైవజనుడే ఆండ్రూ ముర్రే గారు. గువ్వలు పావురాలు అంటే నోరు విప్పకుండా మూలిగినట్టుగా కళ్ళల్లో ఎప్పుడు కన్నీరు కనబడద్దండి ఈ గువ్వలకు. సరే, జీవితం అంతా ప్రార్థన మూలుగులతో గడిపేసి గొప్ప ఉజ్జీవాన్ని రేకెత్తించి ప్రపంచం గుర్తించే భక్తి జీవితాన్ని గడిపిన ఆండ్రూ ముర్రే గారి జీవితం స్మరించుట లేక ధ్యానించుట నేటి తరానికి ఆశీర్వాదకరం. డేవిడ్ లివింగ్స్టన్, రాబర్టు మొఫేటో వంటి దైవజనుల ప్రభావము వారి విజయ జీవితానికి పునాది కనుక వీరి జీవితం మన జీవితానికి కూడా స్ఫూర్తి కాగలదు. మరి క్రీస్తునొద్దకు వచ్చిన కొత్తలో నాకు ఆండ్రూ ముర్రే రచించిన ప్రార్థనా జీవితము మరియు దేవునికే కనిపెట్టుట అని రెండు పుస్తకాలు ఇవ్వబడినవి. దానిలో ప్రతి నూతన అధ్యాయంతో పాటు ప్రార్థన గురించిన నూతన అనుభవాలు నేను పొందాను. యవ్వన విశ్వాసిగా నా వ్యక్తిగత ప్రార్థనా జీవితమును స్థిరమైన పునాది వేసుకుంటకు ఈ రచనలు నాకెంతో తోడ్పడ్డాయి. మరి ఎలుకలు కొరికి మూలలు చిరిగి పాతికిలిన ఆ పుస్తకాల్లో చెప్పబడిన సూత్రాలు నా ప్రార్థనా జీవితము మరియు పరిచర్యపై ఇప్పుడు ప్రభావం చూపుతూనే ఉన్నది. ఇప్పుడు 20 సంవత్సరాలు గడిచిన ఆండ్రూ ముర్రే రచించిన దాని యొక్క లోతు ఇప్పుడిప్పుడే నిజముగా గ్రహించగలుగుతున్నాను అనిపిస్తుంది. ప్రార్థన గురించిన అనేక పుస్తకములు నిన్న ఒక ప్రార్థనా క్రమానికి నడిపిస్తాయి. అయితే ముర్రే రచన మాత్రము ప్రార్థన ఆలకించే వ్యక్తి అయిన యేసుక్రీస్తు వైపుకే నడిపిస్తాయి. ఆండ్రూ ముర్రే 1828 మే 9 దక్షిణ ఆఫ్రికాలో గ్రేట్ రెనెట్ డన్ కుటుంబంలో జన్మించాడు. అక్కడ స్థిరపడిన డచ్ జాతీయుల మధ్య అతని తండ్రి రెవరెండ్ ఆండ్రూ ముర్రే సీనియర్గా సేవ చేసేవాడు. ముర్రే గృహం ఎప్పుడు ఉత్సాహగానంతో ప్రార్థనా, స్తుతి, ఆరాధనలతో ఎంతో ప్రభావితమై ఆసక్తికరంగా ఉండేది. ప్రతి శుక్రవారం సాయంకాలం ఆండ్రూ ముర్రే యొక్క తండ్రి వారి కుటుంబం అంతటిని సమావేశపరిచి కదిలించినట్లుగా గత కాలంలో జరిగిన ఉద్యమం గురించి చదివి వినిపించేవాడు. ఆ తదుపరి తన ధ్యానములలో నిమగ్నమై ప్రార్థనలో తన హృదయాన్ని కృమరించి దక్షిణాఫ్రికాలో ఉద్యమం రావాలని కోరేవాడు. నిజంగానండి, మనం మన సొంత కుటుంబం కోసం, మన ఉద్యోగాల కోసమే తాపత్రయపడతాం. కానీ ఇతరుల యొక్క, ఇతర ప్రాంతాల యొక్క ఉద్యమం కోసం మరి ఎజ్రా నెహెమ్యాలు మరి కన్నీటితో ప్రార్థించిన రీతిగా ప్రార్థించబద్ధులమై ఉన్నాం అనిపిస్తుంది. అది 1822లో మరి యవనస్తుడైన ముర్రే అనుభవం మరి చాలా అద్భుతంగా లివింగ్స్టన్ మరియు రాబర్ట్ దైవజనుల వారు తీరమున పోయినప్పుడల్లా వారింటిని దర్శించి వెళ్ళేవాళ్ళు. 1838లో 10 ఏళ్ల వయసులో ఆండ్రూ తన సహోదరుడు జాన్తో కలిసి విద్యాభ్యాస నిమిత్తం స్కాట్లాండ్ వెళ్ళాడు. అక్కడ వారి అంకుల్ రెవరెండ్ జాన్ ముర్రే వద్ద ఉన్నారు. 1840 శీతాకాలంలో వారి అంకుల్ వారిని విలియం సి బర్న్ యొక్క ఉద్యోగ పరిచర్యకు పరిచయం చేశాడు. ఆ ప్రఖ్యాత స్కాటిష్ ఉద్యోగకర్త యవ్వనుడైన ముర్రేపై లోతైన చెరగని ముద్ర వేశాడు. అబెర్టిన్ అనే ఉద్యోగ కూటాలు వెళుతుండగా బర్న్స్ తన బైబిల్ మరియు పై వస్త్రమును మోయమని ఆహ్వానించినప్పుడు చూడండి ఎటువంటి పనులు చెప్పాడు. ఆయన 12 ఏళ్ల ముర్రే నివ్వెరపోయాడు. అనేక సంవత్సరాల తర్వాత తన జీవితంపై బర్న్ యొక్క దైవిక ప్రభావం ప్రత్యక్షంగా గ్రహించి ఉంటాడు. అతని నమ్మకత్వము, ఆసక్తి గల ప్రార్థన, మరి హృదయాలు గుచ్చుకునే ప్రసంగము, అవన్నీ ఆండ్రూ ముర్రే యొక్క వ్యక్తిగత పరిచర్య మరియు పిలుపును గ్రహించుటకు సహాయపడ్డాయి. ఒక తరం యొక్క ఆత్మతో నింపబడిన పరిచర్య ప్రభావము తదుపరి తరము పంట యొక్క విత్తనములను తడుపుతేయటండి. ఎంత చక్కటి మాట అండి అది. విత్తనాలు తడిపే రీతిగా మన ఆత్మీయ జీవితం ఉంటుందండి. 1844లో మరి మారిషన్ కాలేజ్ నుంచి పట్టభద్రుడైన పిదప ఇద్దరు సహోదరులు హొల్లాండ్లోని ఉట్రక్ డచ్ భాష మరియు వేదాంత విద్యాభ్యాసం నిమిత్తమై వెళ్ళిపోయారట. ఆ కాలంలో నెదర్లాండ్స్లో భక్తి జీవితం అణగారిపోయింది. మరియు తాత్కాలిక తెలివితేటలు, తర్వాత అనేక సంఘములు మరియు వేద పాఠశాలలు బలహీనమయ్యాయి. మరి అక్కడ వెస్లీ సోదరులు హోలీ క్లబ్లో చేరినట్లుగా జాన్ మరియు ఆండ్రూ సహోదరులు కూడా వారి కాలేజీలో నెఖర్ బదర్ వాక్యం జ్ఞాపకం ఉంచుకో అనే మాటట. అది ఆసక్తికరంగా ఆ సమాజంలో చేరిపోయారట. అక్కడ వారు తమలాంటి మనస్సు గల వారిని, చక్కటి సహవాసాన్ని మరియు నిజమైన మిషనరీ తపన గల వారిని కనుక్కున్నారట. వారి సెలవు దినాల్లో జర్మనీ దేశం దర్శించినప్పుడు అక్కడ పాస్టర్ బ్రెన్ హార్ట్ను కలిసే అవకాశం లభించింది. ఈ విశిష్టమైన వ్యక్తి జర్మనీలో రెనిష్ ప్రాంతంలో ఉద్యమంకు సాధనముగా పనిచేశాడు. ఈ ఉద్యమం ప్రార్థన ద్వారా అనేకులు పాపము నుండి విడుదల పొందారు మరియు రోగంలో స్వస్థత పొందారు. ఆండ్రూ తన కాలములో దేవుని శక్తి ద్వారా జరుగుతున్న మహాకార్యములను ప్రత్యక్షంగా చూశాడు. నిజంగానండి అటువంటి ఉద్జీవ కూటాలు, అటువంటి ఉజ్జీవ అనుభవాలు అవి నిజంగా మనుషుల్ని ఉజ్జీవపరిచి తర్వాత తరానికి ఎంతగానో మరి ప్రోత్సహించే రీతిగా ఉంటాయి అనేది మాత్రం నిజంగా చాలా చాలా అత్యవసరమైన ఆత్మీయ అనుభవాల్ని మనం పొందుకోవడం చాలా అవసరం. హేగేలో ఆండ్రూ యొక్క 20వ పుట్టినరోజున ఈ ఇరువురు సహోదరులు అభిషేకించబడిన పిమ్మట దక్షిణాఫ్రికాలో వారు పని ప్రారంభించడానికి వెళ్ళారు. ఆఫ్రికాలో అడుగుపెట్టినప్పుడు ఆండ్రూ తన వయసు కంటే చిన్న పిల్లవలే అగుపడ్డాడు. ఒక వృద్ధ డచ్ రైతు వారెందుకు పసిబాబును మాకు ప్రసంగించటకు ఇచ్చారు అని ప్రశ్నించారట. అయినప్పటికీ ముర్రే యొక్క ఆసక్తి మరియు సహనానికి అవధులు లేవు. కొంత పర్యాయములు గుర్రం మీద వెళ్ళి వారముల తరబడి మరి డచ్ మాట్లాడే దక్షిణాఫ్రికా రైతుల మధ్య సువార్త ప్రకటించేవాడు. ఈ బాలబోధకుని మాటలు వినేందుకు ఈ ఆత్మీయ ఆకలి గల రైతులు వందల మైళ్ళ నుంచి వచ్చేవారట. తాత్కాలికమైన మందిరంలో జమ్ముతో కట్టబడి త్వరితముగా ప్రతిష్ఠించబడి మరి చుట్టూ వందల కొలది డచ్ వ్యవసాయ బండ్ల చేత నిండిపోయాయట. ఈ ప్రాథమిక పరిచర్య కాలంలో యవనస్తుడైన ముర్రే అతని పుస్తకాల్లో కనిపించే అగ్ని మరియు ఆసక్తి తన మాటల్లో వెల్లడించేవాడు. 1860లో మరి తన చర్చికి కాపరిగా ఉండుటకై ఆండ్రూ ముర్రే పిలువబడ్డాడు. అప్పుడు అతను అక్కడికి వచ్చే సమయంలో అక్కడ 374 మంది దక్షిణాఫ్రికా సేవకులతో కూడిన ఉద్యమము మరియు మిషన్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయబడింది. ఆత్మీయ ఉద్యమం బలపరచుటకు ఆ దక్షిణాఫ్రికాలో డచ్ సంఘాల్లో పనిచేయటకు అవసరమైన కొత్త పనివారులను మిషనరీలను చేర్చుకుంటకై ఈ సదస్సు ఏర్పాటు చేయబడింది. ఈ కాన్ఫరెన్స్ ప్రాంతంలో అమెరికా మరియు బ్రిటన్ దేశాల్లో కలిగిన ఉద్యమం గురించి తెలుపబడింది. హాజరైన సేవకులు తమ దక్షిణాఫ్రికాలో కూడా అటువంటి దైవిక కదలిక కలిగి ఉండాలని ప్రార్థించుటకై తీవ్రంగా పురికొల్పబడ్డారు. నిజంగా అనేక ప్రాంతాల్లో ఉద్యమం కోసం అనేక కుటుంబాల్లో మరి పాపం వదులుకొని ఉద్యమం కలగటం కోసం మన ప్రాంతంలో ఉండే వారి కోసం మన భారంతో ప్రార్థన చేయే బాధ్యత ఈ వీరి జీవితాల్లో మనకు స్ఫూర్తినివ్వాలండి. అయితే మరి మన హృదయమును బ్రద్దలై కన్నీటి పర్యంతమగుడి చేత ప్రసంగం లేకపోయాడట. అంటే హృదయ భారం అంత తీవ్రంగా ఉండేదన్నమాట. దైవిక కదలిక వాళ్ళలో అంతగా దేవుని ఆత్మ వారిని బలవంతం చేస్తూ వారి హృదయాలు కదిలించేదన్నమాట. హాజరైన సేవకులందరిలో నూతన నిరీక్షణ ప్రార్థన రగులుకోవడంలో ఆ సదస్సు చాలా విజయవంతమైపోయిందంట. ఈ రకంగా ఆయన సేవ చేయడంలో మరి ముందంజ వేశాడు. తర్వాత కాన్ఫరెన్స్ తర్వాత అనతి కాలంలోనే ఒక ఆదివారం సాయంకాల సమయాన్ని వ్యవస్థల కొరకై ఒక ప్రత్యేక కూడిక ఏర్పాటు చేయబడింది. ఆ కూటంలోనే ఊహించిన రీతిగా ఉద్యమపు ఆత్మ కృమరించబడింది. ముర్రే యొక్క సహచరుడైన జేసి డి వ్రేస్ ఇలా వివరించాడు. ఒక ఆదికాలం అంట సాయంత్రాన ఒక చిన్న హాల్లో దాదాపు 60 మంది యవనస్తులు కూడుకున్నారట. నేను కూటం నడిపిస్తున్నాను. ఓ పాటతో ప్రారంభించి దేవుని వాక్యం నుండి ఒక పాఠం చెప్పిన అనంతరము ప్రార్థించాను. తర్వాత ముగ్గురు నలుగురు వాడుక చొప్పున ఒక పల్లవి ఎత్తి తర్వాత ప్రార్థించారు. అక్కడ దగ్గరలో ఉన్న ఒక రైతు దగ్గర పనిచేసే ఏళ్ల వయసున్న ఒక నల్లజాతి పాప నిలబడి తాను పల్లవి ఎత్తి ప్రార్థించవచ్చా అని అడిగింది. ఆ సభలోని వారు ఏమనుకుంటారని ఆలోచించి అవును అని సమాధానం ఇచ్చాక ఆమె పల్లవి పాడి ప్రార్థించి ఆరంభించింది. ఆమె ప్రార్థించుతుండగా ఆ స్వరం ఎక్కడో దూరంగా మెల్లమెల్లగా దగ్గరికి వచ్చినట్టు మాకు వినబడింది. చివరికి హాలంతా మోగిపోనంతగా శబ్దం కలుగగా అందరూ ప్రార్థించుండిరి. అప్పుడు శబ్దంలో చెవుడు కలిగించేంత గంభీరంగా ఉన్నవి. నేను వివరించలేని ఒక బలమైన భావన నాలో కలిగింది. ఆ కూటం జరుగుతుండగా ముర్రే మందిరములోని మరొక భాగంలో ప్రసంగిస్తున్నాడు. ఈ సంఘటన జరుగుతుండగా అతడు అక్కడ ఉన్న నడిపించిన తర్వాత ఒక సంఘ పెద్ద ఈ ప్రార్థన కూటానికి మరి వచ్చి ఆశ్చర్యకరమైన స్పందన నుంచి వివరించారట. మరి ముర్రే వేదిక వద్దకు వచ్చి మోకరించి నన్ను ముట్టి లేపి ఏం జరిగింది అడిగాడు. జరిగిందంతా నేను వివరించాను. అప్పుడు అతనికి కిందకి వెళ్ళి నడిచి తన స్వరమంతటితో, ప్రజలారా నిశ్శబ్దంగా ఉండండి. అయినప్పటికీ ప్రార్థన కొనసాగింది. ఈలోగా నేను మరలా మోకరించాను. ప్రభు మమ్మల్ని ఆశీర్వదించుటకై వేయించేయనప్పుడు నేను నా పాదములపై కాక నా మోకాళ్ళపై ఉండవలనని తలంచి ముర్రే మరలా గట్టిగా, ప్రజలారా నేను దేవుని నుండి పంపబడినాను, మీ సేవకులను, నిశ్శబ్దంగా ఉండండి. నేను అయినప్పటికీ శబ్దములు ప్రార్థన ఆగలేదు. ఎవ్వరూ ఆ స్వరం వినకుండా దేవుని కరుణ మరియు క్షమ కొరకై వేడుకుంటూ ప్రార్థించి కొనసాగించారు. ముర్రే మరలా నా యొద్దకు వచ్చి పొలవ పాట ఎత్తమనగానే అలాగ చేసింది. అలాగ నా రోదన ఆగక మరి సమూహము ప్రార్థనలో కొనసాగింది. ముర్రే ఆ స్థలం విడిచుచు, దేవా మరి క్రమానికి కర్త, అయితే ఇక్కడ గందరగోళం అనుకుందని అని ప్రార్థించారట. అక్కడి నుంచి ప్రతి సాయంకాలం ప్రార్థనా కూడిక ఏర్పాటు చేయబడింది. ఒక విధమైన క్రమంతో కొనసాగింది. గొప్ప శబ్దంతో ఉండింది. అక్కడ ఎవ్వరూ ఉద్రేకము రేపే ప్రయత్నం చేయకుండా రెండవ లేక మూడవ ప్రార్థన చేయడం ద్వారా ఆరంభించగానే సమూహం అంతా ప్రార్థనలో గొళ్ళుము నేర్చుకు ఆరంభించారు. ఆ కాలంలో డచ్ సంఘం ఇటువంటి పద్ధతి ముందెన్నడూ చూడలేదట. ఇలాగ చేయటం ఎవ్వరూ నేర్పలేదు కూడా. కొన్ని పర్యాయాలు ప్రజలు వేకుజామున 3ంటికి ప్రార్థనలు కొనసాగించేవారు. తృప్తి చెందక ఇంకా కొనసాగవలసి కోరేవారు. ప్రతి గృహములలో రాత్రికాలంలో వీధుల్లో పాటలు పాడుతూ సంతోషంగా వెళ్ళేవారు. సమూహం పెరుగుడు చేత సమీపంగా ఉన్న స్కూల్ భవంతిలోనికి మార్చబడింది. అనతి కాలంలోనే ఆ భవంతి కూడా దేవుని కొరకైన ఆకలి గల ప్రజలు నింపుటకు సరిపడలేదు. ఒక సంవత్సరం క్రితం ప్రార్థనా కూటం అప్పుడు ప్రజలు గంట ముందుగా ఇంత త్వరగా ప్రార్థన ముగించారే అని ఫిర్యాదు చేశారట. ఆ రకంగా చిన్న పిల్లలు సైతము ప్రార్థించి ఉద్యమం కదిలించారు. యవనస్తులు, వృద్ధులు, ధనవంతులు, పేదలు, నల్లజాతీయులు, తెల్లజాతీయులు అందరూ ఉద్యమం చేత ప్రభావితులయ్యారు. ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే పట్టణంలో, పల్లెల్లో కాక అరణ్యంలో కూడా, బయట ప్రపంచంలో సంబంధం లేని ప్రాంతాలు కూడా, ప్రజలు పొలాల్లో కూడా తామెరుగని ఉద్రేకము మరియు శక్తి చేత ప్రభావితులయ్యారట.
తీవ్రమైన పశ్చాత్తాపంతో ఒప్పించబడ్డారు. బలిష్ఠులు సైతం ఏడ్చేవారు. మరికొందరు నేల మీద పడి స్పృహ కోల్పోయి మరి కోల్పోబడ్డారు. ఈ సంఘటనలు దేవుని నుంచి కలిగినవి అని ముర్రే అంగీకరించడం కష్టమైంది. ఇలాగా డివ్రైన్ ఇలా ఎన్ని విషయాలు రాశారనమాట. మొదటి శనివారం సాయంకాలం జరిగిన తర్వాత ముర్రే నడిపించాడు. ఒక లేఖన భాగం చదివి కొన్ని తలంపులు పంచుకున్న తర్వాత ఇతరులు ప్రార్థించడానికి అవకాశం ఇచ్చాడు. ప్రార్థించుండగా మళ్ళా మేము అదే స్వరం మొదటి దూరం నుంచి మెల్లగా వినిపింపసాగింది. ఒక సాయంకాలం అజ్ఞాతంగా ప్రారంభపడిన గుమ్మం నిలబడి జరుగుతుందంతా గమనిస్తూ ముర్రే వేదికకు వచ్చి అటు ఇటు తిరిగి నిశ్శబ్దపరచుచు అజ్ఞాత దగ్గరకు వచ్చి, ఈ సమూహం నీవు సేవకుడు అనుకుంటాను, ఇక్కడ పరిశుద్ధాత్మ పనిచేస్తుంది, కావున జరగబో విషయమై జాగ్రత్త, నేను ఇప్పుడే అమెరికా నుండి వచ్చాను అని నేను జరుగుతూ చూశానని చెప్పాడట. ఆ భీకర కేకలతో ఉద్రేకమైన ప్రార్థనలకు ముర్రే అభ్యంతరంగా వాటిని ఆపాలని వృధాగా ప్రయత్నించాడైతే ఆ సంఘటన అనంతరము పరిశుద్ధాత్మ శక్తి మానవ శక్తితో అదుపు చేయుటకు మరి ఆపివేశాడు. గంభీర ప్రార్థనలు, దేవుని కార్యాలు అతడు అంగీకరించాడు. అతని తండ్రి అయిన సీనియర్ ముర్రే కూడా ఇట్టి పరిశుద్ధాత్మ కార్యం గాంచు చూచటానికి కృప చూపిన నన్ను నేను దేవుని స్తుతిస్తాను. వాళ్ళ తండ్రి కూడా సంతోషపడ్డాడు. దీనికి యథార్థమైన దేవుని కదలిక గుర్తించారు. ముర్రే మొదట్లో నిండిన వ్యతిరేకత అతని వ్యక్తిగత అనుభవం మరియు ఆత్మీయత క్రమశిక్షణా జీవితం కలిగింది. అతను ఉద్యమం కొరకు అత్యాసక్తితో ప్రార్థించేవాడు. ఉద్యమం గురించిన నివేదికలు చదివినప్పటికీ, ఉద్యమ సంఘటనల మరి కొంతమేరకు స్వయంగా చూసినప్పటికీ ఆ సంఘంలో ఉద్యమం యొక్క అసాధారణ స్వభావం యొక్క వైఖరి అతను గ్రహించలేకపోయాడు. అందే ఆత్మార్పణ అంత తీవ్రంగా జరిగిందనమాట. సరైన క్రమంలో మరి ఆనాడు మరి అనేకులు కలవరపడి మా అపోస్తలుల కార్యములు 2:6 మరి అభ్యంతరపడే వాళ్ళు నూతన అనుభవాలు పొందుకున్నారు. తర్వాత ఆ దేశంలో మరి దేవుడు అక్రమం మరియు గందరగోళం కర్త కాదు కదా. మరి దేవుని యొక్క చిత్తంలో వీరందరూ క్రమమైనటువంటి బోధలు, క్రమమైన ప్రార్థనానుభవాలను వాళ్ళు అనుభవించారు. మరి ఉద్యమంలో నేర్చుకున్న పాఠాలు, మరి ఉద్యమాలు మరి అన్నీ కూడా ముర్రేను మంచిగా ఆత్మీయంగా సిద్ధపరిచాయి. 82లో మొదటిసారిగా అతను కన్వెన్షన్లో పాల్గొన్నాడు. మరి చాలా ప్రాంతాలు తిరిగాడు. అనేక దర్శనాలు అనేకులతో నింపబడ్డారు. అనేక పరిచర్య ఎంతో అధికంగా మూడో మేల్కొల్పుగా, మహా మేల్కొల్పుగా ప్రసిద్ధి చెందింది. గొప్ప ఉద్యమం యొక్క ఫలితం భద్రపరచుటకు అక్కడ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడే రీతిగా దేవుడు పని జరిగింది. పరిశుద్ధాత్మ నింపబడ్డారు. మరి ఎన్నో అనుభవాలు మరి ముర్రే జీవితంలో జరిగింది. నిస్సందేహంగా ముర్రే అరుదైన తలాంతులు, ఆత్మీయ గ్రహింపగల వ్యక్తి. అతను యథార్థంగా ఉద్యమం ద్వారా ఎంతగానో గొప్ప సేవ చేయగలిగాడు. చివరిగా విశ్వాస వీరుల అనుభవాలన్నింటిలో కూడా మనం ఎన్నో నేర్చుకోదగ అనుభవాలు ఉంటాయి. ఖేరీ గారు, వెస్లీ గారు, మూడీ గారు, మరి విగిల్స్వర్త్ వీళ్ళందరి జీవితాలు మనం ఆలోచించుకుంటూ మరి ఆండ్రూ ముర్రే గారు కూడా ఒకరు. వారు జీవితంలో కూడా వారు ప్రభువుని ఎలా సేవించారో నేర్చుకోవడానికి మనకి అవకాశం కలిగింది. ఈ అనుభవాలను బట్టి మరి మనం భక్తులందరి జీవితంలో మరి ఆ దేవుడు చేస్తున్న గొప్ప కార్యాలు బట్టి ఆండ్రూ ముర్రే చేసిన దేవుని కార్యాన్ని ఈ రోజుకి మనం తలంచుకుంటూ ప్రభుని సేవిస్తూ మరి మంచి విశ్వాసులుగా సాగిపోవడానికి దేవుడు మనకు సహాయపడును గాక. ఆమేన్.